హస్తాలతో చేశాడు. కాబట్టి దేవుడు మన పాపములను పరిహరించడానికి ధర్మశాస్త్రం చాలా కఠినమైనదిగా ఉన్నది కాబట్టి ఆయన మరి లోకంలోనికి దిగివచ్చి, అంటే ఆత్మయున్న దేవుడు శరీరాన్ని ధరించుకొని మన కోసం రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి దిగివచ్చి మనందరి పాపముల నిమిత్తం ఆయన సిలువలో మరణించాడు. అందుకు ఆయన ప్రేమ స్వరూపి. ఎవరు చేయని త్యాగం ఆయన ఈ రోజున చేశాడు. తల్లిదండ్రులుగా, అన్నదమ్ములుగా మన బిడ్డలు ఏదన్నా చిన్న తప్పు చేసినప్పుడు మనం ఎలా మన మనస్సును చాలా కఠినపరుచుకుంటూ ఉంటాం. కానీ యేసు ప్రేమ అది కాదండి. నువ్వెన్ని మార్లు తిరుగుబాటు చేసినా, నువ్వెన్ని మార్లు దేవునికి వ్యతిరేకంగా నడిచినా ఆయన దినదినము నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడు. ఆయన ప్రేమ స్వరూపి. దేవుడు ఎంత ప్రేమ స్వరూపో దేవుడు కూడా పరిపూర్ణమైనటువంటి న్యాయవంతుడని వాక్యం తెలియజేస్తుంది. ఎందుకంటే ఆయన తీర్పు చాలా కఠినమైనదండి. ఆయన ఎంతగా ప్రేమిస్తాడు మనలను అంతగా రేపు తీర్పు తీర్చబోతున్నాడు. అందుకనే పరిపూర్ణమైన ప్రేమ ఆయనది, అత్యున్నతమైనటువంటి న్యాయం ఆయనది. ఈ రెండిటి సమ్మేళనమే క్రీస్తు యొక్క వ్యక్తిత్వము.